కో <Skoda> కో

సాంగీతపరమైనటువంటి మరియు భక్తిపరమైనటువంటి మరియు జానపదైనటువంటి ఒక కళాకారుడు ఉన్నాడంటే మన యూట్యూబ్ హీరో పప్పి హీరో అని ఈ ప్రాంత ప్రజలందరికీ సుపరిచితుంది నిజంగా ఈ ప్రాంతంలో పుట్టినటువంటి నారా ఈ ప్రాంతంలో పుట్టినట్టు మేము గర్వపడుతూ ఇలాంటి ఫోక్ సాంగ్సే కాకుండా జానపద యొక్క పాటలు కావచ్చు వాళ్ళ సాంఘికమైన అంశాలు భార్యాభర్తలకు సంబంధించినవి కావచ్చు ఒక అల్లుడు మామగా సంబంధించిన పాటలు ప్రేక్షకులు ఎంతో చూసే ఉంటారు అలాగే ఈ రోజున మక్కి వీడియోస్ ద్వారా ఏదైతే భక్తితో చేసినటువంటి అయ్యప్ప పాట దిగ్విజయంగా సాగి ఆ రాజరేజు ఆశీతో వారికి మరిన్ని మన్నలు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్క మారు మా వేములవాడ ప్రాంతాల ప్రజల తరపున హీరోకు శుభాకాంక్షలు తెలియజేస్తారు

ఈ రోజు దక్షిణ కాశీగా రాజు రాజేశ్వర స్వామి ఈ రోజు దాన్ని రిలీజ్ చేయడం చాలా సంతోషకరం ఇది అందరి అయ్యప్ప స్వామి భక్తులే కాకుండా ప్రజలందరి మనోభావం యూట్యూబర్స్ భక్తులని రావాలని కుమార్ గారికి అదేవిధంగా యాదవ్ గారికి

చిత్రం నుండి ఈ రోజు సందర్భంగా చేసిన సందర్భంగా మరియు డైరెక్టర్ మరియు ప్రపంచ స్థాయిలోనే భేమలవాడ ప్రాంతంలో ఈ టెంపుల్ ఎంత ఫేమస్ అదేవిధంగా వేములవాడలో అలా రవి కూడా ఇక్కడ ఉండడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది నిజంగా అంటే ఒక ప్రాంతానికి గుర్తింపు తీసుకురావడం ఒక ప్రత్యేకత ఉంటుంది ఇక్కడ రాజు ఎంత ప్రత్యేకత ఉందో అదేవిధంగా ప్రవీణాన్ని కూడా ఇక్కడ ఉంది ఈ ప్రాంతం యొక్క ప్రత్యేకతను లేకుండా టాలెంట్ ద్వారా వేములవాడ అనేది చాలా చాలా వరకు స్పెండ్ చేయడం జరిగింది సో థ్యాంక్ యూ ప్రవీణ మ్యూజిక్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామిని వేడుకుంటూ సాధించడం అని వేడుకున్న ఒక

నాకు ఎంత అదృష్టంగా భావించుకుంటున్నా నేను ఒక కళాకారుడిగా ఒక్కొక్క మెట్టు ఎదుగుతున్న తరుణంలో నాకు ఈ అవకాశాలు రావడం అనేది చాలా అరుదుగా భావించుకుంటూ ఈ రోజు అంటే నేను టచ్ జోన్ అనేది లేకుండా ప్రతి జోన్లకి నాకు ఒక అవకాశం రావడం జరుగుతుంది అందులో ఈ రోజు ప్రాముఖ్యత ఏంటంటే నాకు అంజు యాదవ్ గారు మన వికీ మ్యూజిక్ ద్వారా హైదరాబాద్ నుంచి అంటే ఇక్కడ విలేజ్ ప్రాంతంలోనే ఇక్కడ కళలున్నాయి అని చెప్పనుకునే వాళ్ళకు చెంపక్ పెట్టు అనే తట్టు ఈ రోజున కూడా ఒక సినిమా రంగంలో అనుబంధమైనటువంటి యాదవ్ గారు ప్రొడ్యూసర్ గారు సార్ మీరు చూశాను ఇందులో చిన్న పర్ఫార్మెన్స్ అయినా సరే మీరు చేస్తారంటే క్యారెక్టర్ లేదు ఫుల్ లెంత్ చేస్తారంటే అప్పుడే తక్షణం ఒప్పుకొని వారి గురించి నేను దూర ప్రాంతం వెళ్ళి ఒక రెండు రోజులు షూట్ చేసి ఒక కనీసం ఒక నాలుగు రోజులు ఎడిటింగ్ చేసి కలరింగ్ ఏపీలు వాడి ఈ రోజు నాడు అద్భుతంగా చిత్రీకరించి స్వామి శరణం అయ్యప్ప నిన్ను వేడుకుంటున్నాయి అని చెప్పి ఒక అయ్యప్ప స్వామి పాట తీసుకురావడం అనేది చాలా అదృష్టంగా భావించుకుంటున్నాను ఇందులో నటించినందుకు చాలా అదృష్టంగా అలాగే ఈ రోజు నాడు ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించడానికి మా కలర్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి టీకర్ రవీంద్ర గౌడ్ గారు కానీ అలాగే ముప్పిడి శ్రీనివాస్ గారు కానీ మనం కౌన్సిలర్ మారం కుమార్ గారు కానీ అలాగే రాష్ట్ర ఉద్యమ కళాకారుల అధ్యక్షులు ఎల్లప్పటి గారు అదే అనేది వచ్చి కూడా మన కొండ నర్సయ్య గారు కౌన్సిలర్ గారు బాడచ్చింది అందరి ఆశీర్వాదాలు నాకు ఈ రోజు నాడు ఇవ్వడం జరిగింది నాతో పాటు మా ప్రొడ్యూసర్ కూడా ఖచ్చితంగా అంటే నాకు ఒక రెమెన్యూ మాత్రమే ప్రొడ్యూసర్ వారికి ముందుగా డబ్బులు రావాలి ఈ పాటతోటి స్వామివారి కృప ఖచ్చితంగా ఉండాలి ఆ స్వామివారికి దయతోటి అంటే ముందుగా దండుగా డబ్బులు రావాలి మళ్ళీ ఒక ప్రాజెక్టు మొదలు తెలిసి మీరే నా చేతిలో పెట్టాలి మన గుర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి మనం ప్రోత్సహించిన మరొకసారి కృతజ్ఞతలు చేస్తున్నాను